అసలువాడా, ఒరి నామాలోడా, ఒరి పిలుపులోడా, ఒరి వడివిచ్చువాడా, ఒరి తప్పులోడా, ఒరి తోడబట్టుకోడా, నా పేరు చెప్పాలా? అవరా నీలమన్న పేరడగుడకో నీలమన్న
నా పేరడగుండకు, నా పేరడగుండకు, నా పేరడగుండకు, నా పేరడగుండకు, నా పేరడగుండకు.
పేరడగుడకో వేల కాదు పోవోయి తమ వేల కాదు పోవోయి.
వీలవన్న నా పేరడగుండకు వేలగాదు పోవో హై స్వామి వేలగాదు పోవో.
ఒరి దాసరవాడా, ఒరి జంగమోడా, ఒరి తొప్పు చెవులోడా, చూడు నా పేరు అడగట్టుకో ఇప్పుడు వేల కాదు.
వేళ కాదా నా మాటనవే.
మర్యాదగా వచ్చేదారి పట్టుకోపో.
విన్ను,
ఈ కరణంలో
ఇక్కడ ఎవరు లేరు, నేను నీవే.
ఎవరు లేకపోయినా నాకు భయంలే. ఆహా, మర్యాదగా పో అంతే. నీ దారి నీది, నా దారి నాది, అంతే.
నేను మర్యాదకు పోవాలా? నీ పేరు చెప్పువా?
పేరు చెప్పను, ఊరు చెప్పను.
ఓహో
ఓహో,
వదలా చాటులా ఉండే వదలా పలికి నీవెవరే బాబా నీవెవరే చాటు నా ఉండే వదలా పలికి నీవెవరే బాబా నీవెవరే.
వాడా, ఒరి నామాలోడా,
నాగమల్లుడా
నేనెక్కుండే నీకేమ్రా?
నేను ముసలన్నా
అయినా ఆడవారిని కాస్త మర్యాదగా మాట్లాడి నేర్చుకోండి.
మర్యాద కంటే
అవరా పదల చాటోల ఉండే పోరా. ఆ, ఆ, ఆ. పదల చాటున ఉండే పడతీని నేను రాబో తెలియను నేను రా బావా. ఉండే పడతీని నేను రాబో తెలియను నేరా. ఒరి కర్రోడా,
నిన్నే
ఒరి తుత్తిరెంటుకలోడా, ఒరి నామాలోడా, ఎంత బాగుండవు నీ మాత్రం.
బామా నీ ఒట్టి పైన
భామ అనద్దు, కళ్ళు పోతాయి.
ఏమిదే?
చిన్న పిల్లను, పాపాను,
చిన్నపిల్ల పాప బుజ్జి
పాప బుజ్జి అను.
రాయే పండు
ఓ వాడా మొదలు చాటున ఉండే.
హే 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 హే.
మొదల్లో చాటున ఉండే భగవాను ఎవరేమో బామాను ఎవరే రాజుమ ఉండే రాజుమ ఉండే రాజుమ ఉండే రాజుమ ఉండే రాజుమ ఉండే రాజుమ ఉండే మొదలో చాటున ఉండే భగవాను ఎవరేమో బామాను ఎవరే.
ముసలోడా, ఏమిట్రా ముసలోడా, మాట మాటకు రావే పోవేటున్నవే, ఇది నీకు న్యాయమేనా?
నా మాట వినవే? నేను ముసలిని కాదే, నేను ముసలివాడిని కాదు.
ఆ ముసలోడు కాదు, వయసు
నేను అనుకుంటా ఆరు సంవత్సరాల పిల్లవాని అయిపోతా. నా మాటను బా, ఏం నువ్వు ఆ పని కూడా చేస్తావా? నేను కూడా చేస్తావా?
వాడా నన్ను అలా పిలవకు, రావే పోవేన పిలవకు. అలా పిలిచావంటో కళ్ళు పోతాయి.
ఏమన్నా ఎలా పండుకో
పిలవకురా, ఆహా పిలవకురా, అలుకకురా, ఈ నలుగురిలో నన్ను ఓ రాజా పలుచన తలుపకు. ఆ వేలిల వారి కలువల స్వామి, వేలిల వారి కలువల స్వామి, సమయము కాదురా నన్ను జరచేర, కరుణను నల్లి వేళ మళ్ళీ రారా. పిలువకురా అలుకకురా నలుగురిలో నన్ను పోరాజా పలుచన ఓరి దాసరివాడా, ఓరి జంగమోడా, ఓరి ముసలోడా, ఓరి తప్పుచోడా.
అలా పిలవకు, నన్ను పిలవద్దు.
నిన్న పిలవరాదా?
ఆ.
పిలువనులే అలుగనులే నలుగురిలో రాని పలుకల.